జాన్ హైడ్ అనే ఒక సువార్థికుడు అమెరికాలో ఉండేవాడు. ఆయనకున్న భారం ఏంటంటే ఇండియాకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి. ఆయన భారం ఇండియాకు వెళ్ళాలి, సువార్తను ప్రకటించాలి, అక్కడ నశించిపోతున్న ఆత్మను రక్షించాలి. ఆయన ప్రార్థన చేస్తే సౌత్ ఇండియాలో సువార్త ప్రకటించడానికి అభ్యంతరాలు తక్కువగా కనిపిస్తున్నాయి. చాలా మటుకు కొన్ని ప్రదేశాల్లో సువార్త ప్రకటించబడతా ఉంది. సౌత్ ఇండియాలో, తెలుగు రాష్ట్రాల్లో, కేరళ, కర్ణాటక, తమిళనాడు, గోవా ఇలాంటి రాష్ట్రాల్లో సౌత్ ఇండియాలో సువార్త పర్వాలేదు, మోస్ట్లీ బాగానే ప్రకటించబడుతుంది. కానీ నార్త్ ఇండియాలో సువార్త ప్రకటించబడట్లేదు. ఇంకొకటి చెప్పాలంటే నార్త్ ఇండియాలో కరుడుగట్టిన మతోన్మాదులు ఉన్నారు. సో నార్త్ ఇండియాకి వెళ్ళాలి అని అతనికి ప్రేరణ వచ్చింది. అవును ప్రభువా, నార్త్ ఇండియా వెళ్తాను, కానీ నార్త్ ఇండియాలో ఏ ప్రదేశంలోకి వెళ్ళాలి అని ఆలోచన చేసి ఆయనకు అర్థమైంది ఏంటంటే పంజాబ్ రాష్ట్రానికి వెళ్ళాలి అని ఆయనకు ప్రేరేపించబడింది. ఎందుకంటే సువార్తను దాదాపు అందరు నమ్ముతారు, కానీ పంజాబీలు నిష్ట కలిగిన వారు, వారు బహునిష్టైన వాళ్ళు. మీరు ఎక్కడైనా చూడండి, పంజాబీలు ఎక్కడ భిక్షాటన చేసినట్టుగా మీకు కనిపించదు, అడుక్కుంటున్నట్టుగా మీకు కనిపించదు. ఎందుకంటే పంజాబీలకి కొన్ని నిష్టలు ఉంటాయి, వారు బహునిష్ట కలిగిన వారు. అందుకే పంజాబ్ రాష్ట్రానికి వెళ్ళాలని ఆయన తీర్మానం చేసుకున్నాడు. చెబితే సువార్త ఆషామాషా వ్యక్తులకు కాదు, కఠినమైన నిష్ట కలిగిన వారికే చెప్పాలి, వారినే మార్చాలి అనుకున్నాడు. అమెరికా దేశాన్ని నుంచి భారతదేశానికి వచ్చాడు, పంజాబ్ రాష్ట్రానికి వెళ్ళాడు. ఆయనకున్న డిసడ్వాంటేజ్ ఏంటంటే భాష ప్రాబ్లం, భాష రాదు. రెండవది ఆయన చెవిటివాడు, సరిగ్గా వినిపించదు. ఇప్పుడు ఆయన భాష నేర్చుకోవాలి. వాళ్ళకి సువార్తను చెప్పాలంటే వాళ్ళు అమెరికా భాషలో చెప్తే, సువార్త చెప్తే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఆయన భాష నేర్చుకోవాలి. భాష నేర్చుకోవాలంటే వినబడాలి, భాష నేర్పేవాళ్ళు కావాలి, భాషను చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈయన అర్థం చేసుకోవాలి. కానీ అంగవైకల్యం జయించే శక్తి కోసం దేవుణ్ణి అడిగాడు, ప్రభువా ఈ యొక్క భాషను కూడా నేను నేర్చుకోవాలి. సువార్తను చెప్పాలంటే ఏ భాషలో ఏ మాండలికంలో వీరు ఉన్నారో ఆ భాషలో ఆ మాండలికంలో చెప్పాలి. ఆయన ఎక్కడైతే సువార్తను చెప్తున్నాడో ఆ మాండలికం, ఆ భాష, దాని మీద పట్టు రావాలి. ఈ పట్టును సాధించడం కోసం ఆయన నిరంతరం పోరాడేవాడు.
ఇంకో విషయం చెప్పాలంటే నిద్రపోయేవాడు కాదు. ఈ పంజాబ్ రాష్ట్రం మారిపోవాలి, ఈ పంజాబ్ రాష్ట్రానికి నేను సువార్తను ప్రకటించాలి అనుకున్నాడు. భాష నేర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎలాగోలాగా పంజాబ్ భాష నేర్చుకున్నాడు. ఆయన ఎన్నో రాత్రులు అలా ప్రార్థనలో గడుపుతూ ఉండేవాడు. భాష నేర్చుకోవడానికి కొన్నిసార్లు ఆహారం వచ్చినా ఆహారాన్ని తినేవాడు కాదట. ఆయన డోరు దగ్గర ఉదయం బ్రేక్ఫాస్ట్ వచ్చేది, మధ్యాహ్నం భోజనం వచ్చేది, సాయంత్రం భోజనం వచ్చేది. వచ్చింది వచ్చినట్లు అలానే ఉండిపోయేదట. ఒక్కసారి ఆయన ప్రార్థనలో కూర్చున్నాడంటే ఇక మర్చిపోయేవాడు, అన్నీ మర్చిపోయేవాడు. బ్రేక్ఫాస్ట్ మర్చిపోయేవాడు, లంచ్ మర్చిపోయేవాడు, డిన్నర్ మర్చిపోయేవాడు. ఆ వంట ఆవిడ భోజనం తయారు చేసి తీసుకొచ్చి డోర్ దగ్గర పెట్టినా అసలు దాన్ని ముట్టుకునేవాళ్ళు కాదట. మళ్ళీ యథావిధిగా బ్రేక్ఫాస్ట్ వెనక్కి వెళ్ళిపోయేది, యథావిధిగా లంచ్ వెనక్కి వెళ్ళిపోయేది, యథావిధిగా డిన్నరు వెనక్కి వెళ్ళిపోయేది. అలా ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాడట. ఈ పంజాబ్ రాష్ట్రానికి రక్షణ కావాలి ప్రభువా, ఇక్కడ నేను సువార్తను బహు విస్తారంగా ప్రకటించాలని అలా ఏడ్చి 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 ప్రార్థన చేశాడట. అలా ఏడ్చి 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 ప్రార్థన చేయటం వల్ల ఆయనకి అనారోగ్యం వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాడు. డాక్టర్ గారు అన్నాడు, అయ్యా హైడి గారు, మీరు ఎందుకో కొన్ని దినాల నుంచి బహుభారంగా ఏడుస్తూ ఉన్నారు, అలా ఏడవటం మంచిది కాదయ్యా. ఇలా మీరు ఏడవటం వల్ల మీ గుండె స్థానభ్రంశం చెందింది, ఎడమవైపు ఉన్న గుండె కుడివైపుకి జరిగింది అన్నాడట. ఎందుకంటే మీరు బహుభారంగా ఏడుస్తున్నారు, అది ఏడ్చి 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 ఒక చోట ఉండలేక కుడివైపుకి జరిగిందయ్యా, ఇక నుండి మీరు ఏడవకండి. ఇప్పటి వరకు ఏడిస్తే ఏడ్చారు, ఇక నుండి మీరు ఏడవకండి. ఏడిస్తే ఇక దాని స్థానభ్రంశం ఎక్కడికి వెళ్ళాలో తెలియక చచ్చిపోయిద్దయ్యా, మీరు చచ్చిపోతారు, కాబట్టి మీరు ఏడవటం ఆపేయండి అన్నాడు. ఆయన అన్నాడు, ఆయన చస్తే చచ్చాను, కానీ ప్రార్థన చేయటం మానుకోను. ఎందుకంటే దేవుడు నాకు ఒక భారాన్ని పెట్టాడు, ఈ భారాన్ని నేను వదిలిపెట్టను. ఇది నాకు మహాభాగ్యం అయ్యా, ఈ మహాభాగ్యాన్ని నేను వదిలిపెట్టను. ప్రార్థన చేయటం నిజం చెప్పాలంటే ఒక మహాభాగ్యం. ఆ భాగ్యం అందరికి రాదు. కొంతమంది 2 నిమిషాలు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయమంటే గడగడ గడగడ వణికిపోతారు. చేయలేరు, 2 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేరు. వారి కొరకు కూడా వారు ప్రార్థన చేసుకోలేరు.
ఇంకా సంఘంలో ఉన్న బిడ్డల కొరకు ఏం చేస్తారు? సమాజం కోసం, రాష్ట్రాల కోసం, దేశాల కోసం ఎలా ప్రార్థన చేయగలరు? గుండె పగిలిపోయి చస్తావన్నా ఆయన ప్రార్థన చేయటం మానుకోలేదు. నేను ప్రార్థన చేయకుండా ఉండలేనయ్యా, సారీ, చచ్చిపోతే చచ్చిపోని, దేవునికి స్తోత్రం అన్నాడు. చూడండి, ఆయన పంజాబు గడ్డ మీద మోకాళ్ళేసి చేసిన ప్రార్థన వ్యర్థమైపోలా, వ్యర్థమైపోలా. ఆ రాష్ట్రంలో నుంచే సాధు సుందర్ సింగ్ వచ్చాడు. ఆ రాష్ట్రంలో నుంచే భక్త్ సింగ్ అనే గొప్ప దైవజనుడు వచ్చాడు. ఆ రాష్ట్రంలో ఈయన చేసిన, హైడ్ గారు చేసిన ప్రార్థన వల్ల ఆయనలాగా ప్రార్థన చేసే గొప్ప ప్రార్థనా వీరులు లేశారు. భక్త సింగ్ గారు ఆయన మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే గంటల తరబడి ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థన చేయగా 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 ఆయన ప్రార్థన చేసిన ప్లేసులో గుంటలు ఏర్పడిపోయినాయంట. ఎంత గొప్ప ధన్యతో, గుంటలే పడ్డాయంట, మోకాళ్ళు గుంటలు పడిపోయినాయంట. అలాంటి ప్రార్థనా వీరులు ఈ హైడ్ గారి ప్రార్థన వలన తయారైపోయారు. ఇంకో గొప్ప విషయం ఏంటో తెలుసా? పంజాబ్ రాష్ట్రంలో దాదాపు 10,000 సంఘాలు స్థాపించడానికి దేవుడు కృప చూపించాడు. ఎవరి ద్వారా తెలుసా? భక్తుడైన భక్త సింగ్ గారి ద్వారా. భక్త సింగ్ గారు ఏమన్నా ప్రార్థన చేశాడండి అంత విధిగా అంటే, ఆయన వెనకాల చేసిన ప్రార్థనను చూసావా? ఎవరండి ఆయన? జాన్ హైడ్ గారు చేసిన ప్రార్థన. జాన్ హైడ్ అనే ఆ ప్రార్థనా వీరుడు చేసిన ప్రార్థన ఆ రాష్ట్రంలో అనేక మంది గొప్ప సువార్థికులు లేవటానికి దేవుడు కృప చూపించాడు. అనేక సంఘాలు స్థాపించబడటానికి దేవుడు కృప చూపించాడు. వెనకాల చేసిన ప్రార్థన శక్తివంతమైనది. ఒక తల్లి కుమారుడు కోసం చేసే ప్రార్థన శక్తివంతమైనది. ఒక కాపరి తన సంఘం కొరకు చేసే ప్రార్థన శక్తివంతమైనది. ఒక సువార్థికుడు తన దేశం కొరకు చేసే ప్రార్థన శక్తివంతమైనది. దానియేలు తన సంఘము, యెరూషలేము సంఘము కొరకు, తన దేశ ప్రజల కొరకు చేసిన ప్రార్థన బహుశక్తివంతమైనది. అందుకే అక్కడ గొప్ప ఉద్యమం వచ్చింది. దానియేలును బట్టి వారు సమృద్ధిగా పోషించబడ్డారు. ఆ దానియేలు గొప్ప ప్రార్థనాపరుడు, విజ్ఞాపనకర్త. ఎన్ని శాసనాలు బయలుదేరినా ప్రార్థన చేసే యోధుడు, ప్రార్థనా వీరుడు. ఆయన ప్రార్థనకే పరలోకం కదిలిపోయింది, ఫిదా అయిపోయింది. గబ్రియేలు వచ్చి అన్నాడు, నీవు బహుప్రియుడవు అని అన్నాడు. సహోదరి సహోదరుడా, అందుకే ప్రార్థన శక్తివంతమైంది. ప్రార్థన చేసేవాళ్ళు ఇంకా శక్తివంతమైన వాళ్ళు. వారు పరలోకాన్ని కదిలించగలరు, భూలోకాన్ని గడగడలాడించగలరు, రాజుల గుండెల్లో భయాన్ని పుట్టించగలరు.
అంత మాత్రమే కాదు, వారెవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నారో వారిని పోషించగలరు. గొప్ప కాపుదలలో ఉంచి వారిని కాపాడగలరు. దేవునికి మహిమ కలుగును గాక.